అత్యంత వెనుకబడిన రాయదుర్గం నియోజకవర్గంలో బాలికలకు ఉత్తమ బోధనలో విద్యార్జన సాగించే అవకాశం కల్పించాలనే ఒక మంచి ఆశయంతో నెలకొల్పిన ఆశ్రమ పాఠశాలలు రెండున్నాయి. ఒకటి గుమ్మగట్ట మండలం గోనబావిలో, రెండు మారుమూలనున్న ఈరేహాల్ మండల కేంద్రంలో. మనం ఇప్పుడు ఈరేహాల్ మండల కేంద్రంలో ఉన్న మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల బాలికల ఆశ్రమ పాఠశాల ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ ఎప్పుడో సొంత భవనం సమకూరాల్సి ఉండింది. మేము ప్రారంభం చేసిన ఈ పాఠశాలను జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత శంకర్ నారాయణ వెనుకబడిన వర్గాల శాఖ మంత్రి అయిన తర్వాత పెనుగొండ నియోజకవర్గానికి తరలించేదానికి ఒక ఉత్తర్వులు ఇచ్చుకున్నాడు. దాన్ని నేను వ్యతిరేకించి కలెక్టర్ గారికి లెటర్ రాసి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీకి లెటర్ రాసి, ఇక్కడ మేము వెనుకబడిన ప్రాంతంలో ఈ పాఠశాలను ఏర్పాటు చేసుకున్నాం, కొత్తగా మీరు ఇంకో పాఠశాలను మంజూరు చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నడుస్తున్న పాఠశాలను మరో ప్రాంతానికి తరలించడం అన్యాయమని గట్టిగా నిలదీసిన సందర్భంలో మళ్ళా ఈ పాఠశాలను ఇక్కడే కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఐదు సంవత్సరాల కాలంలో ఈ పాఠశాలకు స్థల సేకరణ కానీ, సొంత భవన నిర్మాణం చేయాలనే ధ్యాస కానీ పాలకులకు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఆడపిల్లలు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన బాలికలు ఇక్కడ విద్యాభ్యాసం కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మంచి వసతులు కల్పించి ఇక్కడ ఏర్పాట్లు చేస్తే ఇంకా బాగా చదువుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లాంటి సదుపాయాలు కల్పించడానికి, సొంతంగా భవనం నిర్మించడానికి ఐదు సంవత్సరాల కాలంలో సాగిన ప్రయత్నాలు శూన్యం. మళ్ళా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డి హిరేహాల్ బాలికల ఆశ్రమ పాఠశాలకు సొంత భవనాన్ని సమకూర్చడంతో పాటు అన్ని వసతులు కల్పిస్తామని ఈ సందర్భంగా నేను బీసీ బాలికలు ఎవరైతే చదువుకుంటా ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నా.